రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రపంచ వ్యాపార రంగంలో కొన్ని కంపెనీలు తమ ఆధిపత్యాన్ని చలాయిస్తున్నాయి. Apple సంస్థ three point four five trillion డాలర్ల మార్కెట్ క్యాపిటల్తో సాంకేతిక రంగంలో అగ్రగామిగా ఉంది. దీని ఉత్పత్తుల నాణ్యత ఆధారంగా ఎక్కువ మంది వినియోగదారులను కలిగి ఉంది. nvidia సంస్థ విలువ three point one one trillion డాలర్లు. సెమీ కండక్టర్ రంగంలో అగ్రగామి సంస్థగా ఉంది. గ్రాఫిక్స్ ప్రాసెసింగ్, ఏఐ టెక్నాలజీకి ఈ సంస్థ ప్రసిద్ధి. microsoft విలువ three point zero seven trillion డాలర్లు. సాంకేతిక రంగంలో ప్రముఖ సంస్థగా ఉంది. సాఫ్ట్వేర్, క్లౌడ్ మేనేజ్మెంట్ సేవల్లో అగ్రగామిగా ఉంది. google మార్కెట్ విలువ two point zero five trillion డాలర్లు. ప్రపంచంలోనే సెర్చ్ ఇంజిన్ వెబ్సైట్లలో అగ్రగామిగా ఉంది. amazon మార్కెట్ విలువ one point eight four trillion dollar. E commerce రంగంలో అగ్రగామి సంస్థగా ఉంది.
డాలర్లు.
ఆన్లైన్ షాపింగ్ కు ప్రసిద్ధి చెందిన ఈ కంపెనీ కొన్ని కోట్ల మంది వినియోగదారులను కలిగి ఉంది. ఈ కంపెనీలు ప్రపంచ మార్కెట్లో టెక్నాలజీ మరియు ఇంధన రంగంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి.